Welcome to fast news. ఇక లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో భారతదేశ అభ్యున్నతి కోసం, దేశ ప్రజల కోసం రాత్రింబవళ్లు శ్రమించి దేశ ప్రజల హక్కుల కోసం ఒక రాజ్యాంగాన్ని రచించిన భారతదేశ రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత ముద్దుబిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించాలని ఏపీ ఎమ్మార్పీఎస్ అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు భారీ ర్యాలీతో వెళ్లి రామాపురం మండల డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ విషయంపై సానుకూలంగా స్పందించిన మండల డిప్యూటీ తహసీల్దార్ గారు ఈ విషయాన్ని మండల తహసీల్దార్ గారి మరియు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకు స్థలం కేటాయించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఏపీ ఎమ్మార్పీఎస్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవుల ఆధ్వర్యంలో ర్యాలీతో వెళ్లిన ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు రామాపురం మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, వీరబల్లి మండల అధ్యక్షులు శ్రీనివాసులు, రామాపురం మండల గౌరవ అధ్యక్షులు రమణయ్య, ఆంజనేయులు, బాబు, శివ, ఈశ్వరయ్య మరియు ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, మండలంలోని దళితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.